Chayadevi ఈ పేరు చెప్పగానే అందరికీ బాగా గుర్తొచ్చేది ఆమె పోషించిన గయ్యాలి పాత్రలు. అలాగే ఆమె విలన్తో భయపెట్టిన సినిమాలు. అలనాటి రోజుల్లో ఆమె విలన్ పాత్రలకు పెట్టింది పేరు. అయితే మొదట్లో ఆమె హీరోయిన్ గానే తెలుగు పరిచయం అయింది. కానీ అనుకోకుండా నెగిటివ్ పాత్రలు చేయవలసి వచ్చింది. అప్పుడు దర్శకుడు నాగిరెడ్డి ఆమెకు నెగిటివ్ రోల్స్ ఇస్తూ విలన్ గా మార్చేశారు. ఇక నాటి రోజుల్లో స్టార్ హీరోల మించి రెమ్యునరేషన్ అందుకున్న ఎస్వీఆర్ కూడా ఆమెకు మంచి స్నేహితుడు కావడంతో ఆ వార్తలకు జోరు పెరిగింది. వారిద్దరి మధ్య ఎవరికి తెలియని ఒక లోతైన బంధం ఉండేదని ఒక టాక్ అయితే నడిచింది. వీరు ఎక్కడ కలిసినా ఎప్పుడు కలిసినా ఎక్కువగా మాట్లాడుకుంటూ ఒకే చోట చేరి మీడియా కంటెంట్ ఇచ్చేవారని సినీ వర్గాల్లో ఒక టాక్ నడిచింది. అయితే పెళ్లి ఆరుగురు పిల్లల తల్లి అయిన తర్వాత ఛాయాదేవికి తన భర్తకు దూరంగా ఉంది. దాంతో ఆమెకు ఎస్వీఆర్ పరిచయం కాస్త సొంతాన ఇచ్చిందని చెప్పాలి. ఈ విషయంలో ఎవరు కూడా జోక్యం చేసుకోలేదు. మరి ముఖ్యంగా ఎన్టీఆర్ తెలిసినా ఏ రోజు వద్దని వారించలేదు. ఎందుకంటే ఎన్టీఆర్ తో ఛాయాదేవి భర్తకు మంచి అనుబంధంగా ఉండేది. ఆయన కూడా సినీ ఇండస్ట్రీకి చెందిన వారే. కాస్ట్యూమ్ డిజైనర్ గా టాలీవుడ్ లో చాలా ఏళ్ల పాటు ఉన్నారు. నందమూరి సినిమాలకు ఆయన ఎక్కువగా కాస్ట్యూమ్స్ డిజైన్ చేసేవారు. తన బాధలను ఛాయాదేవి భర్త అన్నగారితో ఎక్కువగా చెప్పుకునేవారట. ఇక ఓ రోజు ఎన్టీఆర్ దగ్గరికి వెళ్లి ఆయన ఛాయాదేవికి ఎస్వీఆర్ కి మధ్య వ్యవహారం జరుగుతుందని వారి బంధానికి ఫుల్ స్టాప్ పెట్టించి తన కాపురాన్ని చక్కదిద్దాలని ఎన్టీఆర్ కోరుకున్నారట. కానీ అందుకు ఆయన నిరాకరించారట.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.